అన్న ఒకరు పక్కన.
అందరూ ముందు నిల్చుంటే వెనకనున్న వాళ్ళకి కనిపించదు. దయతో మీరందరూ కూడా ఆశీనులు కావాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం. Please go ahead. దానికి వీలవుతుంది. అందరూ కూడాను దయతో మీరు ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం.
ఇటు చూడు.
తర్వాత నాయనా నరసింహ గారు, అదిగో అక్కడ శాలువా ఉంది, షాపు ఇచ్చి అందరికి కూడా ఇచ్చి పంపించండి. మీరు కూడా రండి, తీసుకొని రండి. చూడండి నాయనా. అక్కడ ఉన్నాయి కుర్చీలో ఉన్నాయి.
బాయ్.
నరసింహులు నాయన కిరణ్ రండి, మీరు కూడా కిరణ్ తీసుకో. చెప్పాను నాయన, కమిటీ సభ్యులు ఉన్నటువంటి వాళ్ళందరూ రండి రండి నాయన. శివ మీరు పోండి. మరి రామ్మ కిరణ్ నాయన రా, నువ్వు కూడా రా. ఉన్నాయి ఉన్నాయి శాలువాలు ఉన్నాయి. అదిగో శాలువాలు.
నాకు ఇష్టం సైడ్ నుంచి పట్టుకోనా? అటే అటే పట్టుకో. ఓకేనా?
పూలమాల తీసుకో, పూలమాల.
గౌరవ ఎంఆర్ఓ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఎంఆర్ఓ గారు,
వీడియో తీసాను.
ఎంఆర్ఓ గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు.
మిగిలినటువంటి మిత్రులు కూడా వచ్చినటువంటి వాళ్ళు వచ్చి వాళ్ళు గార్లెండ్ చేయవలసిందిగా మరి మరి ప్రార్థిస్తున్నాం. సహకరించవలసిందిగా మరి మరి ప్రార్థిస్తున్నాం. నాయన ఆచార్య ఎంఆర్ గారు, ఎంఆర్
చూడు కిరణ్, ఇటు చూడు కిరణ్.
ఇంకా ఉన్నాయి ఇక్కడ,
కిరణ్
ఇంకా మాల
చూడు, కిరణ్ ఇటు చూడు ఒకసారి.
కృష్ణ మీరు రండి, పర్లేదు ఇంకోసారి వేయండి.
సార్ అట్టే ఉండండి సార్. ఓకే కిరణ్.
నాయన నరసింహులు ప్లీజ్ కమ్ నాన్న, మీరు ఇంకోసారి తీసుకోండి వేరే ఒకటి.
గౌరవ కమిటీ సభ్యులందరూ కూడా దయచేసి ఫినిష్ చేయాలి.
అరే చూడు నిన్న. అరే
కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడాను మరొకసారి స్వాగతం. 2017లో ప్రారంభించాం. దాదాపు 8 సంవత్సరాలు పట్టింది ఈరోజు ప్రారంభించుకునేదానికి. మరి దాన్ని మన్నించవలసిందిగా నేనైతే శాయశక్తులా కృషి చేస్తూ వచ్చాను ఒక సైనికుల్లాగా. మరి అయినప్పటికీ నిధుల కొరత, మనం బిల్డింగ్ కంప్లీట్ అయిన తర్వాత దాదాపు 4.5 సంవత్సరాల పాటు ఏమీ రాలేదు. పలుమార్లు హైదరాబాద్ అమరావతికి వెళ్ళి హైకోర్టుకు వెళ్ళి పిల్ వేసి దాన్ని కొంత అమౌంట్ని తెచ్చుకోవడం జరిగింది. ఈ విధమైనటువంటి కారణాల వల్లే మరి అంటే కొంచెం దానికి కావాల్సినటువంటి ఆ ధనం అది లేనందువల్లనే కొంచెం ఆలస్యమైంది. కానీ ఇంకొక ఇది కాదు, ఊరికేనే ఫర్నిస్తోనే స్టార్ట్ చేసేసేయండి అని కూడా పలుమంది చెప్పారు. కానీ నాకు అలా ఇంకొక సుదినం ఏంటి చేత ఈరోజు ప్రారంభించుకోవడం సంతోషకరంగా ఉంది. అయినప్పటికీ కూడాను ఆలస్యమైనందుకు శిరస్సు వంచి వారిని మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాను. వారి కోరిక మేరకు ఏంటంటే ముందుగా మన గ్రామ పెద్దలు, మరి మనకి పెద్దగా ఉండేటువంటి నల్లపరెడ్డి కుటుంబీకుల్లో పెద్దగా ఉన్నటువంటి శ్రీ నల్లపరెడ్డి కోటమ్మ దేవస్థానం ఆలయ చైర్మన్, మరి పెద్దలుగా ఉన్నటువంటి నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారిని వారి యొక్క సందేశాన్ని ఇవ్వవలసిందిగా వారిని ప్రార్థిస్తున్నాను.
కార్యక్రమానికి సభాధ్యక్షుడైన తమ్మి ప్రసాద్ గారికి, ముఖ్య అతిథి గూడూరు ఎమ్మెల్యే గారు సునీల్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. అయితే ఏమి మొత్తం మీద కోట ప్రాంతానికి మనకు ఒక బోన్ ఎమ్మెల్యే గారు, ఆయన చూసుకొని అందరూ ధైర్యంగా ఏ పని చేసేస్తూ ఉన్నారు. దాన్ని తగ్గట్టు ఆయన కూడా ఈ కోట ప్రాంతం అంటే గూడూరు తర్వాత కోట ప్రాంతం అంటేనే ఎన్నలేని ప్రేమ, ఏది అడిగినా కాదనడు. నేరుగా ప్రతి ఒక్కరు కోట ప్రాంతంలో ప్రతి ఒక్కరు నేరుగా ఇంటికి పోతున్నారంటే నిజంగా ఆయన వాళ్ళు మనల్ని ఆదరిస్తున్నాడు కాబట్టి వారికి మరి ఒక్కసారి మన ఊరు తరపున, చుట్టుపక్కల గ్రామాల తరపున ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు మీ ద్వారా జరగాల. ఇక్కడ ఎవరు అయిపోయినారు, శ్రీనివాసరెడ్డి జాయింట్ సెక్రటరీ లేరు కాబట్టి మీరే మాకు దిక్కు అని చెప్పి మరొకసారి చేస్తూ ఈ అవకాశాన్ని మాకు ఇచ్చడానికి కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలా లేటుగా అయినా కూడా మన అందరి కళ, ఎందుకంటే శ్మశాన వాటిక అంటే ప్రతి ఒక్కరు కూడా ఇట్లా అందరు కలుస్తారు. ఏ విషయంలో దూరం ఉన్నా కూడా శ్మశానం విషయంలో మాత్రం అందరూ కూడా కలిసికట్టుగా చేసుకోవాలి అనే ఒక సంకల్పంతో మా కోట ప్రజలందరూ కూడా కులాలకు మతాలకు అతీతంగా ఈ విషయంలో ఒక తాటిపైన వచ్చి గత తరానికి, దాని ముందు తరానికి, ఏ తరానికి కూడా సాధ్యం కాని విషయం ఈ శ్మశాన వాటిక అత్యంత అద్భుతంగా నిర్మించుకోవాలి అనే ఒక డ్రీమ్ని ఈ తరం, మా తరంలో కంప్లీట్ చేసుకున్నందుకు మేమంతా అదృష్టవంతులుగా చెప్పాలి. అదేవిధంగా ఇప్పుడు మా ప్రసాద్ అని చెప్పినట్టు ఆయన కావాలని చేశారో ఎందుకు చేశారో నాకు తెలియదు, కానీ ఎమ్మెల్యే గారి చేత ఓపెన్ చేయించి 5 సంవత్సరాలు కాలాతీతం చేసి టైం అట్లాగే కొనసాగించి మళ్ళా సునీల్ కుమార్ గారు వచ్చేదాకా వెయిట్ చేయించి ఈయన గారి చేతనే ఓపెన్ చేయించాలి అనే ఒక పట్టుదలతో ఉండి ఆయన చేత అలాగే ఊర్లో అందరి చేత దీంట్లో భాగస్వామ్యం చేస్తూ దాదాపు 60 లక్షల రూపాయలు వ్యయంతో ఎక్కడా లేని విధంగా అత్యంత సుందరంగా ఈ శ్మశాన వాటికని నిర్మించినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. అదే.
ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా ఎండిఓ గారికి, పత్రికా విలేకరులకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ కోట గ్రామంలో ఈ ప్రదేశంలో ప్రతిష్టాత్మకంగా మనం అందరం కలిసి జమ్మి ప్రసాద్ అన్న నాయకత్వంలో బ్రహ్మాండమైన ఈ శ్మశాన వాటికను నిర్మించుకోవడం జరిగింది. దీనికి లేట్ అయినా చాలా బ్రహ్మాండంగా వచ్చింది. ఇదంతా ఈ కృషి అంతా జమ్మి ప్రసాద్ అన్నదేను. ఆయన కమిటీ సభ్యులు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ శ్మశాన వాటికి ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు ఎస్డిఎం ఫండ్స్ నుంచి 10 లక్షలు ఇవ్వడం జరిగింది. ఇది నిజంగా ఎమ్మెల్యే గారు మనం జగన్మోహన్ అని చెప్పినట్టు ఆయన గూడూరు తర్వాత కోటని ప్రత్యేకంగా చూస్తారు. అదేవిధంగా ఇక్కడ ఉండే నాయకులను కూడా ప్రత్యేకంగా చూస్తారు. మనకి చూసాం గతంలో సునీల్ కుమార్ గారు గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయో అదేవిధంగా అంతే స్పీడ్తో ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. దీంట్లో ఏ విధమైన ఇది ఉండదు. ఎందుకంటే ఆయన ఉదయం లేచినప్పుడే అభివృద్ధి మీద, ఇక్కడ ఉండే ప్రజల మీద ఆయనకుండే మమకారం అటువంటిది. అటువంటి నాయకుడు దొరకడం నిజంగా గూడూరు నియోజకవర్గ ప్రజలు చేసుకున్న అదృష్టం అని మీకు తెలియజేస్తూ మీ అందరూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
సభాధ్యక్షులు జమ్మి ప్రసాద్ అన్న గారికి, మా సోదరులు పాశిం సునీల్ కుమార్ గారికి, పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారికి, భాస్కర్ రెడ్డి గారికి, సర్వోత్తమ్ రెడ్డి గారికి, జలీల్ బాషా గారికి. ఈ ప్రారంభోత్సవం లేట్ అయింది, కానీ సునీల్ అన్న చేతి మీదుగా ప్రారంభించడం అందరికీ చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ధన్యవాదాలు ఫస్ట్ తెలియజేయాల్సింది ఎవరికంటే అల్లారెడ్డి రవికుమార్ రెడ్డి గారికి. ఆయన్ని చెన్నైలో నేను వెళ్ళి కలవడం జరిగింది. అన్న, మాకు శ్మశాన వాటికి ప్రాపర్ ప్లేస్ అనేది లేదు, మీరు సహకరిస్తే ఆ కట్ట పక్కన ఉండే ప్లేసు మీ ప్రాపర్టీ అని తెలిసింది. రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా చెప్పారు, మీరు సహకరించండి ఆయన రెండో మాట కూడా ఆలోచించుకుంటా వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ని పంపించి మూడో రోజు రెవెన్యూ డిపార్ట్మెంట్తో కలిసి ఈ ప్లేస్ మనకి అలాట్ చేయడం జరిగింది. వాళ్ళని ఎప్పుడూ మర్చిపోకూడదు. ముఖ్యంగా ధన్యవాదాలు వాళ్ళకి తెలియజేయాలి. అవతల ఇందాక ప్రసాద్ అని చెప్పినట్టు మన అనిరుద్ రెడ్డి 1 lakh rupees ఇవ్వడం జరిగింది. మా గోపాల్ తాత జ్ఞాపకార్థంతో 8 సంవత్సరాల క్రితం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన మనోహర్ గారి జ్ఞాపకార్థంతో 2 లక్షల రూపాయలకి మన కిషోర్ గారు ఇవ్వడం జరిగింది. ఇంకొక ముఖ్య గమనిక ఏంటంటే, నా స్నేహితుడు మండపేట నుంచి వచ్చి ఈ ఊరికి ఎటువంటి సంబంధం లేదు, 50,000 రూపాయలు టైల్స్కి నల్లపరెడ్డి హర్నాథ్ రెడ్డి జ్ఞాపకార్థం కింద ఇచ్చాడు. చాలా సంతోషం. ఇక్కడే వచ్చున్నారు మన మధురాజు గారిని, ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన ఊర్లో కాదు, మన ప్రాంతంలో ఏ అభివృద్ధి కార్యక్రమం చేసుకోవాలన్నా మన సునీలన్న ముందున్నారు. ఏ సమస్య వచ్చినా మనకు ముందుండి మనం పనిచేస్తారని మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఈ సభలో ఒక చిన్న విన్నపం ఉంది అన్నకి. నేను కోరేది, మా పంచాయతీకి 2 ఆటోలు కావాలన్నా అది మీరు కలెక్టర్ ద్వారా మాకు శాంక్షన్ చేయించాలా. చెత్త చాలా ప్రాబ్లం ఉంది. ఉదయం కూడా ఈరోజు సోషల్ మీడియా దాని గురించి పెట్టున్నారు. మాకు ట్రాక్టర్ల కన్నా కూడా ఆటోలు అయితే సౌకర్యంగా ఉంటుంది, అన్ని ఏరియాలు కూడా కవర్ అవుతాయని ఈ సభాముఖంగా మీకు విన్నపించుకున్నానన్నా. ఖచ్చితంగా మీరు సహాయం చేయాలి. ధన్యవాదాలు.
ముందుగా ఈ యొక్క సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మా ప్రసాద్ అన్నకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాళ్ళ కమిటీ మెంబర్స్ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే వేదిక ఉన్నటువంటి పెద్దలు, మా నాయకులు, మా జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే పార్టీ అధ్యక్షులు మా భాస్కర్ రెడ్డి గారికి, అలాగే మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షులు మా జలీల్ అహ్మద్ గారికి, అలాగే మా మాజీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నా మిత్రుడు మా సర్వోత్తమ రెడ్డి గారికి, అలాగే వైస్ గారికి, అన్నవుల అల్లుడు ఆయన గారికి కూడా 8 సంవత్సరాల ముందే 1,00,000 రూపాయలు ఇచ్చాడు మంచి మనసుతో, కాబట్టి ఆయనకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మా కిషోర్కి, ఇదే మా కిషోరు ఇది కట్టించారని చెప్పారు, మా కిషోర్కి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడ మధురాజు ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు కోటలో శ్రీలక్ష్మి గిరిజన కాలనీలో 3 లక్షల రూపాయలతో ఫిష్ మార్కెట్కి శంకుస్థాపన చేయించారు మా నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే సారీ ప్రారంభోత్సవం, అది కూడా ఒక ప్రారంభోత్సవం చేయించారు. అట్లాగే పొదుపు మహిళా బ్యాంక్ కూడా గతంలో చెప్పిన విధంగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క దాన్ని కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేశాం. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్త కొండా రాము ఆయన చనిపోయారు. ఎప్పుడు కూడా టీ స్టాల్లో ఎప్పుడూ ఉండేవాడు, మా అభిమాని. ఈరోజు ఆయన కుటుంబాన్ని దగ్గరికి వెళ్ళి ఆయనకు కూడా ఏదో మాకు తగ్గట్టు మేము కూడా సహాయం చేసి వచ్చామని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు ఈ శ్మశాన వాటిక మా ప్రసాద్ అన్న యొక్క కళ ఇది. ఎందుకంటే అప్పుడు కూడా నేను మొట్టమొదటి ఎమ్మెల్యే అయినప్పుడు వచ్చి నన్ను అడిగితే అప్పుడు ఉన్నటువంటి నా ఎమ్మెల్యే గ్రాంట్లో ఆ బిల్డింగ్కి ఆ రోజు డబ్బులు ఇచ్చాను. దాని తర్వాత అన్న కష్టాలు ఎన్ని పడ్డాడో నాకు తెలుసు. కోర్టుకి వెళ్ళి కూడా తెచ్చుకున్నాడు బిల్లు కూడా, పాపం నాకు తెలుసు, పాపం చాలా లాస్ అయ్యాడు కూడా అన్న. ఇలా కమిటీ సభ్యులు కూడా ఆయనకి అండగా ఉన్నందుకు కూడా కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు చాలా బ్రహ్మాండంగా ఉంది చూస్తే. నాకు ఇన్ని సౌకర్యాలు కలిగినటువంటి శ్మశాన వాటిక ఎక్కడా కనిపించలే. నేను చాలా చూశాను కాన్స్టిట్యున్సీలో, చాలా వరకు ఒక 50% శ్మశాన వాటిక చూసుంటా. కానీ కోటలో ఇన్ని సౌకర్యాలతో ఉన్నటువంటి శ్మశాన వాటిక నిజంగా చాలా ఆనందంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. సంతోషం అన్న. ఖచ్చితంగా మా పెద్దలు జగన్మోహన్ అన్న, మా జలీలు, అలాగే కోటలో ఉన్నటువంటి నాయకులు సరోత్తమ్ రెడ్డి గారు, మా వినోదయ్య, మా భాస్కర్ రెడ్డి గారు, మా ప్రమీలమ్మ సహాయ సహకారాలతో వచ్చే సంవత్సరం ఎమ్మెల్యే గ్రాంట్ ఇస్తారన్న. దాంట్లో కూడా అన్నోళ్ళతో మాట్లాడి అన్నోళ్ళు ఏమడితే మీరు చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది నా బాధ్యత. ఎందువల్లంటే నేను ఫస్ట్ మొదలుపెట్టినాను, మళ్ళీ నా దగ్గరే ఈరోజు ప్రారంభోత్సవం చేశారు. నిజంగా మీ అందరికీ కూడా మనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పైన కోట నలపడలే, ఎక్కడన్నా ధైర్యంగా ఏ డయాస్ మీదన్నా చెప్పేదాన్ని అయితే సిద్ధం, దాంట్లో ఏమీ డౌట్ లేదు. ఆ రోజు మున్సిపల్ చైర్మన్ దగ్గర నుంచి గతంలో ఎమ్మెల్యేగా గెలిచినంత వరకు వాళ్ళ సహాయ సహకారాలు, మళ్ళీ నేను ఎమ్మెల్యే టికెట్ మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వచ్చి మళ్ళీ తెచ్చుకున్న తర్వాత మళ్ళీ నన్ను దగ్గరుండి నన్ను తిప్పింది మా జగన్మోహన్ అని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అలాగే నేను చెప్పేది ఒకటే, ఈరోజు కోట అంటే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అడ్డా, అంటే రెండో మాట లేదు. ఎందువల్లంటే అప్పట్లో ఉన్నటువంటి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, నల్లపరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు కానివ్వండి, అప్పుడు నందమూరి తారక రామారావు గారితో ఉన్నప్పుడు కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ చేసి, అభివృద్ధి అంటే నల్లపరెడ్డిలే, ఇంకెవరు చేసేటువంటి దాఖలాలు లేవు. ఈరోజు వచ్చిన వాళ్ళు చెప్పుకోవచ్చు అబద్ధాలు, కానీ ఈరోజు లింక్ రోడ్లు కానీ ఈ వంతెనలు కానీ ఎవరు చేశారంటే అది నల్లపరెడ్లే. ఇంకా డయాస్ మీద ఉన్నటువంటి ఇతర నాయకులందరూ కూడా నల్లపరెడ్ల దగ్గర నుండి వచ్చిన వాళ్ళమే. మేము కొత్తగా మాకు రాజకీయ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ లేవు. ఎందువల్లంటే వాళ్ళు పనిచేసేటువంటి మంచి మనసు ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు పెద్దగా ఇక్కడ మా కోటలో మాకందరికి కూడా మా జగన్మోహన్ అన్న గారు ఉన్నారు, మాకు ఆ ధైర్యం ఉంది. ఆయన నాయకత్వంలో మేము అందరూ కూడా పనిచేస్తామని కూడా అందరూ చెప్తున్నాం. దాంట్లో ఏమి రెండో మాట కూడా లేదు. ఏదొచ్చినా అధికారులు కూడా నేను తెలియజేస్తున్నా, పెద్ద మాకు జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఏ ఇష్యూ వచ్చినా ఆయనతో చర్చించి మీరు కూడా ఇష్యూ తీసుకోమని చెప్పి కూడా అధికారులు కూడా నేను రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి గూడూరులో కూడా సారీ కోటలో కూడా నేను మొన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ముఖ్యంగా హాస్టల్కి బిల్డింగ్ సారీ రోడ్డు లేదంటే కూడా 50 లక్షలు పెట్టి రోడ్డు కూడా వేయించానని చెప్పి చెప్తున్నా. అలాగే ముఖ్యంగా త్వరలో ముస్లింల శ్మశాన వాటికి కూడా అంతే కదా, దానికి కూడా ఖచ్చితంగా సహాయం చేస్తాం. అది కూడా మంచి సౌకర్యాలతో ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా నేను మా కోటలో ఉండే ముస్లిం సోదరులకు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే 90% కోటలో ఉండే ముస్లిం సోదరులు కూడా నా గెలుపు కోసం మా జలీల్ అహ్మద్ గారి నాయకత్వంలో కృషి చేసిన వాళ్ళని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు అన్నింటినీ అధిగమించి బ్రహ్మాండంగా ఈరోజు పనులు చేస్తున్నారు. ముఖ్యంగా మన తుఫాన్ చూడండి ఒకసారి, తుఫాన్ అప్రమత్తంగా ఉండి బ్రహ్మాండంగా అధికారుల చేత, పోలీస్ చేత, రాజకీయ నాయకుల చేత మొత్తం ఇబ్బంది లేకుండా ఎక్కడ ప్రాణ నష్టం జరగకుండా కాపాడేటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పక తప్పదు, మాకు గర్వకారణం. దానికి నిదర్శనం ఏంటంటే మనకు కోట ఎంఆర్ఓకి తుఫాన్ ఫైటర్గా సీఎం గారి చేతుల మీదుగా ఒక అవార్డు అందుకున్నందుకు మనస్ఫూర్తిగా మా ఎంఆర్ఓ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మేమే సార్ మీ దగ్గరకు వచ్చి ఆఫీస్కి వచ్చి మీకు పూలమాలేసి గ్రీటింగ్ చెప్తాం అనుకున్నాం, కానీ మీరు ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళారని చెప్పారు. ఇక్కడ వేస్తే బాగుండదని వేయలేదు సార్. కాబట్టి మా అందరు పరువు నిలబెట్టాడు, గూడూరు పరువు నిలబెట్టినందుకు మీ అందరికి కూడా శాసనసభ్యుడిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్ మా ఎంఆర్ఓ గారికి.
కళ్యాణ ఒకరు.
ఏదైనప్పటికీ నేను ఒకటి తెలియజేస్తున్నా, మీ అందరం ఒకే కుటుంబం, నాకు వేరేటివి లేవు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కోట ప్రజల కోసం ఖచ్చితంగా నా వంతు సహాయ సహకారాలు ఖచ్చితంగా ఇప్పుడు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే చేయాల, కోటలో నాకు మెజార్టీ ఇచ్చారు, అంతా ఇంత మెజార్టీలా నా గెలుపు ఎప్పుడు గెలిచినా నాకు మెజార్టీ ఇచ్చింది కోటలో ఎక్కువ మెజార్టీ నాకు ఇచ్చినందుకు కూడా కోట ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే గతంలో ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా మీరు ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించినారు, అదే కోట యొక్క గొప్పతనం అని చెప్పి కూడా ధైర్యంగా మేము చెప్తున్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఏదైనప్పటికీ ఖచ్చితంగా మీ అందరికీ అందుబాటులో ఉంటా, మీలో ఒకడిని, నేనేమి కోటీశ్వరుని కాదు, లేకపోతే ఇంకోటిని కాదు, నేను కూడా మధ్యతరగతి కుటుంబంలో పుట్టినోడిని. మీ అందరి ఆశీర్వాదాలతో ఆ రోజు నల్లపరెడ్డి ఆశీర్వాదాలతో మున్సిపల్ చైర్మన్ అయినా, తర్వాత ఎమ్మెల్యే కూడా అయినా, మళ్ళీ ఒకసారి ఓడిపోయినా, మళ్ళీ ఎంపీకి కూడా నేను పోటీ చేశాను. ఆల్మోస్ట్ ఆల్ కోటలో కూడా మంచి ఓటింగ్ నాకు వచ్చింది ఆ రోజు, 1,27,00,000, సారీ 1,27,000 ఓట్లు కూడా నాకు ఇక్కడ రావడం జరిగింది. నేనేదో మామూలు కుటుంబంలో పుట్టినోడిని, నన్ను ఆ స్థాయికి తీసుకుపోయినారు నల్లపరెడ్డి అని చెప్పి ధైర్యంగా ఏ డయాస్ మీద కూడా నేను చెప్పేదానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఇప్పుడు కూడా పెద్దల విషయంలో మేమందరం కూడా కలిసి మాట్లాడుకున్నాం. మా జగన్మోహన్ అన్న గారి నాయకత్వంలో అందరూ పనిచేస్తాం, దాంట్లో మొహమాటం లేదు, రెండో మాట లేదు. అన్న నాయకత్వంలో ఏమున్నా ఆయనతో కలిసి పనిచేసేదానికి మా నాయకులందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి చెప్తున్నాను. అలాగే ముఖ్యంగా కొన్ని కొన్ని సమస్యలు కూడా అడిగారు, అవి కూడా ఖచ్చితంగా చేస్తాము. అలాగే ఇక్కడ వచ్చే లోపలికి ఎండిఓ గారు కూడా వచ్చినారు, మా ఎంఆర్ఓ గారు వచ్చినారు. పేదవాళ్ళ విషయంలో ఎంఆర్ఓ గారు ఎక్కడ కూడా వెనక్కి తగ్గేటువంటి మనిషి కాదు, నిజాయితీ గల మనిషి. ఒకవేళ మేము చెప్పినా కానీ ఆయన చెప్తాడు, రిక్వెస్ట్ చేస్తాడు, సార్ అది చేయకూడదు సార్, చేస్తే మాకు ఇబ్బంది సార్ అంటే మేము వింటాం. ఎందుకంటే వయసులో పెద్దోడు, అనుభవం గల ఆయన. ఎందుకంటే పేదవాళ్ళు అంటే ప్రేమ, అటువంటి వాళ్ళని వేసాము ఇక్కడ. అది కూడా చెప్తున్నా, ఎవరినంటే వాళ్ళని వేయలే, పేదవాళ్ళతో మాట్లాడేవాళ్ళని, పేదవాళ్ళ సమస్య అర్థం చేసుకునే వాళ్ళని అధికారులుగా వేసామని చెప్పి తెలియజేస్తున్నా. ఇప్పుడు కూడా మా ఎండిఓ గారు కూడా కొత్త అయినప్పటికీ పనుల విషయంలో ఎక్కడ కూడా రాజీ అయ్యే సమస్య లేదు. పనుల విషయంలో కూడా అమ్మా చేస్తా తల్లి, నువ్వు చెప్తే చేస్తాను. అట్లాగే కోట హర్జన వాళ్ళు ఇంతకుముందు అమ్మా చెప్పారు నాకు, ఇంతకుముందు నేను పైప్ లైన్ లాగా ఇచ్చి కుళాయి కూడా ఇచ్చింది నేనే, నేను సునీల్ కుమారే, అది గుర్తుపెట్టుకోమని చెప్పి తెలియజేస్తాను. ఎందువల్లంటే ఎవరేం చేశారు నాకు తెలియదు, నేనైతే చేశాను పని మాత్రం. కాబట్టి ఇంకా కూడా ఎంత చేసినా పని అయితే చేయాలి, ఏది పూర్తి అవ్వదు. ఎందువల్లంటే ఆ రోజు పని చేయడం అనేది నాకు వచ్చింది, నలభై దగ్గర నుంచి వచ్చింది. అందరూ కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వాదం ఇవ్వాలి ఆయనకి. ఎందుకంటే ఎవరన్నా ఏమైనా చేస్తే వాళ్ళ సొంతం కోసం చేసుకుంటారు, కానీ ఎవరు చనిపోయినా రావాల్సింది ఎక్కడికి, ఇక్కడికే రావాలి. కాబట్టి ఇక్కడ ఇన్ని వసతులు కల్పించి ఈ యొక్క నిర్మాణాన్ని చేపట్టినటువంటి మా ప్రసాద్ అన్న గారికి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.